జయ దుర్గా భవానీమ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు అని ఆశిస్తున్నాను. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, డైలీ బ్లెస్సింగ్స్ ఇస్తున్న అందరికీ రిజల్ట్ వస్తుంది. కొంతమంది రిజల్ట్ వస్తుందని అని చెప్పి చెప్తున్నారు. నాకు మాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న కూడా వీడియోలు కొంతమంది పెట్టున్నారు, మాకు ఇట్లాగా మా పర్సన్స్ కాల్ చేశారు, మా హస్బెండ్ కాల్ చేశారు, ఏదో సమ్. నాకు మాత్రం హ్యాపీగా ఉంది. ఎవరో ఒకరన్నా ఒకరి జీవితం అన్నా బాగుపడుతుంది అని అని చెప్పి నేను డైలీ చేస్తున్నాను. అలాగే అందరి జీవితాలు బాగా అవ్వాలి, అందరి జీవితాలు బాగా అవుతాయి. ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తెచ్చాను, వాళ్ళ నేమ్స్ కూడా చెప్తాను. మీరు వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. ఓకే, చదువుతున్నాను. Vasu Siddhartha Krishna Rathod, Mallikarjun Rao Boda, Sai I D don't ask అని ఉంది, J D digital creations, N Satyaveni, Nandini Singipilli, Singipilli okay, Pushpa Nelli, హెగా hate అని ఉంది. వీళ్ళ నేమ్స్ ఎక్కడున్నాయో తెలియదు అమ్మ. డైలీ నేమ్స్ పెట్టండి అమ్మ. మొన్న పెట్టింది నేమ్ ఈరోజు కూడా చదవాలి అని అంటే కాదు, డైలీ నేమ్స్ పెట్టండి. కోడి ఉమ, రాణి కొంకిపూడి, పూజితారెడ్డి, సునీత టైగర్, రాణి గిట్టింగి, పార్వతి కోపన్ నటి, okay, Sumareddy Poreddy, Chaitanya Priya official, Sunitha one nine double eight, Mangalakshmi, Sonarani, D Jyothi, Ragam seven eight six I D, Ruksana Pathan, Srisailam Malyala, Sridevi, Donthu Renuka, Maragani Vijay, Anitha Valasa, Ganga Gangadhar Reddy, అని అనిత పుట్టి, సువర్ణ బనావత్, గోమంగి శ్యామల, రామాంజనేయులు తోట, సంధ్య చింతల, నిర్మ నిరాలి శ్రీనివాస్, కల్పన నరేష్ కుమార్, రమేష్ కుమార్ కె, లక్ష్మీ సుగుణ, హుసేన్ రెడ్డి, అనుష బొలగాని, లక్ష్మీ బాలు, మనీషా శ్రీనాథ్ గౌడ్, పూర్ణచంద్ర రజిత.
అమ్ము అమ్ము ఐడి తోటి, నాగలక్ష్మి పరాస, దేవి బొబ్బిలి, రాణి, దున్న జీవిత, భారతి శేఖర్, నాగభవాని, అమృత అనిల్, అమృత అనిల్, శ్రీ శిరీష కొడావత్, రుద్రోజు రజిత, రాజేష్, అఖిల, కుమార్. కుమార్ బర్త్డే గురించి పూజిస్తా చెప్తున్నారు థర్టీన్త్ అని. అమ్మ థర్టీన్త్ పెట్టు, ఓకే, ఆ రోజు చదువుదాం. Saritha K four one nine eight, అమ్మా ఫూల్స్ చేయొద్దని అంటున్నారు, నీకంటే కొంచెం పైనే మెసేజ్లో చూడు, మా వాళ్ళకి బెనిఫిట్స్ వచ్చినాయి అని చెప్పి పెడుతున్నారు. ఫూల్స్ చేయొద్దు కాదు, ఈ రోజు నుంచి నువ్వు కూడా మా లిస్ట్లో చేరావు, నీకు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తా. మా ఛానల్కి వచ్చిన వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఉంటాయి, అది నెగిటివ్ పర్సన్స్కైనా పాజిటివ్ పర్సన్స్కైనా. వీలైతే తీసుకోండి బ్లెస్సింగ్స్, ఓకే, నేను మాత్రం ఇస్తా. గంగా లక్ష్మణ్, డి పద్మజ, రమేష్ రెడ్డి, రామేశ్వరి, శేఖర్ అరుణ, రాజు లాస్య, పుష్ప ప్రశాంత్, నాగమణి, నక్కిన, ఓకే, సంధ్య చింతల, క్రాంతి. ఇంకా చాలామంది నేమ్స్ చదివేశాను, మామూలుగా వేరే దగ్గర ఉంటాయి. వాళ్ళందరికీ కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి. చిన్న చిన్నగా అయినా అందరికీ రిజల్ట్ వస్తుంది, మీ జీవితాల్లో కూడా అంతే, కోరుకోండి. మీరు నమ్మే భగవంతుడినే కోరుకోండి అమ్మా. Thank you daddy, thank you mummy. కాపాడి అందరి కోరికలు మీరు తీర్చినందుకు చాలా thanks. Okay, thank you daddy, thank you ma'am.
ఈరోజు మీ సిచ్యువేషన్స్ ఈరోజు ఎలా ఉంటుందో, ఈరోజే కాదు ఈ మంత్లో కానీ అట్లా మీ పరిస్థితులను బట్టి మీరు ఆలోచించండి, దాన్ని బట్టి తీస్తాను. Thank you. మీకు ఎవరైతే హాని కలిగించారో, మిమ్మల్ని ఎవరైతే డిసప్పాయింట్ చేశారో వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారమ్మా. కొంతమంది కొంతమంది మార్పు వచ్చింది, కొంతమంది ఇంకా రాలేదు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఫెయిల్యూర్స్ చూస్తున్నారంట. వాళ్ళ లైఫ్లో అంటే మీకు వాళ్ళు వ్యతిరేకంగా చేయటం వలన వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఏది మంచి జరగట్లా. మీ పర్సన్స్ లేకపోతే సమ్ మీకు ఎవరైతే హాని చేశారో, లేకపోతే మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో పెడతారో పెడతారో కదా పెడుతున్నారో వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు లాస్ అనేది రాబోతుంది. వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదంట. భగవంతుడు చెప్తున్నాడు. కొంతమంది ఆ ఫేజ్ అనుభవిస్తున్నారు. ఫెయిల్యూర్స్ ఏ పని చేసినా వాళ్ళకి ముందుకి వెనకన్నట్టుగా ఉంటుంది. చాలా వాటికి ఇప్పుడు దాకా మీరు ఇదే పొజిషన్లో ఉన్నారు. ఏ పని చేసినా మీకు జరగకపోవటం అలాంటివి, అది మీకు మార్పు వస్తుంది మీ జీవితంలో. ఫైనాన్షియల్ లాస్ ఏదైతే ఉందో జరిగిందో మీకు, ఇంకా ఆర్థికంగా కానీ మీరు బాధపడతా ఐసోలేషన్లోకి వెళ్ళిపోవటం, డబ్బు లేదు అంటే మీకు ఏదైనా వర్క్ ఆగిపోవటం, అనుకున్నది పని జరగకపోవటం, ఇలాంటివన్నీ జరుగుతా మీరు బాధల్లో ఉన్నారు చాలా వాటికి. వాటన్నిటి నుంచి కూడా కొంతమందికి మైండ్ ప్రశాంతంగా లేదు. ముందు మెయిన్ వాళ్ళ ఆర్థికంగా ఇబ్బందితోటి ఉండి మైండ్ ప్రశాంతంగా లేదు. రిలేషన్ పరంగా కూడా ఇబ్బంది అనేది కనిపిస్తుంది. కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు అన్నట్లాగా ఉంది. అంటే అంత లాస్ సిచ్యువేషన్ అన్నట్లా కనిపిస్తుంది కదా. యాక్షన్, మీరు ఏదైతే యాక్షన్ తీసుకుంటారో దాన్ని బట్టి మీ లైఫ్లో ఫ్రూట్ఫుల్గా ఉండబోతుంది. అంటే ఏంటి, మీరు ముందు ముందుకి ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేస్తేనే అది ముందుకి మీకు ఫ్రూట్ఫుల్ అనేది కనిపిస్తుంది మీ లైఫ్లో, మీ జీవితంలో. అంటే ఏంటి, రిలేషన్ పరంగా కానీ ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలన్నప్పుడు ఒక పది రోజులు ఆగమని చెప్పాను కదా, తర్వాత జనవరి నుంచి స్టార్ట్ చెయ్యండి. మీరు ఏదైతే అనుకుంటారో పాజిటివ్గా అనుకుంటారో అదే జరుగుతుంది. నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ జరుగుతుంది. అందుకే చెప్తున్నాను, పాజిటివ్గానే అనుకోండి, మీకు సక్సెస్ అనేది ఉంది. మీరు ఏదైతే మాట్లాడతారో, ఏదైతే పనులు చేస్తారో, మీ లైఫ్ ఇప్పుడు ఎలాగ మౌల్డ్ చేసుకోవాలన్నా మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి చెప్తున్నారు.
మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు చాలా వాటికి, లేదా మిమ్మల్ని ఇంకా మోసం చేస్తున్నారు. మీరు గ్రహించుకోండి. మీ పర్సన్స్ కొంతమంది అంటే మీరు హార్ట్ఫుల్గా ట్రూత్ఫుల్గా ఉన్నారు, కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీ అలు మీ మెత్తదనం అవన్నీ చూసి మిమ్మల్ని మోసం చేస్తున్నారమ్మా, అర్థం చేసుకోండి. మేల్ ఫీమేల్ అందరికీ వస్తుంది, కొంచెం గమనించండి. మిమ్మల్ని కొంతమంది మోసం చేయొచ్చు, అది కొలీగ్స్ లేదంటే ఫ్యామిలీలో కానీ ఏదైనా ఎవరో ఒకరు మోసం చేసేది కనిపిస్తుంది. ఆల్రెడీ మోసపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్లో కూడా కొంచెం మార్పు అనేది వస్తుంది. చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు రిలేషన్ పరంగా అన్ని విధాలుగా. స్ట్రా చూడండి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఆర్థికంగా మిమ్మల్ని ఎవరన్నా మోసం చేసుంటే, అంటే మీ దగ్గర డబ్బు తీసుకొని మోసం చేసినా, మీకు డబ్బులు ఇవ్వకుండా ఇలాంటి ఏదైనా ఇబ్బంది పెడుతుంటే అది త్వరలోనే సార్ట్అవుట్ అవ్విద్దమ్మా, త్వరలోనే సార్ట్అవుట్ అవుతుంది. లేని దాని గురించి చాలామంది లేని దాని గురించి పార్కులాడుతున్నారు. అంటే రిలేషన్ పరంగా వాళ్ళు మిమ్మల్ని అసలు పట్టించుకోకుండా, మీకు వాల్యూ ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు మీరు. భగవంతుడు మీకు ఒక దారి చూపిస్తున్నాడు, కానీ మీరు ఆ దారి మీకు కనిపించట్లా. చూస్తున్నారు, తెలుస్తుంది, కానీ మీకు మైండ్కి ఎక్కట్లా. ఎందుకు? వాళ్ళ మీదే ఆలోచన ఉంది కాబట్టి. కొంచెం మీ మీ గురించి కూడా మీరు ఆలోచించండి. అప్పుడు మీకు ఎలాగా భగవంతుడు మీకు సిచ్యువేషన్స్ మారుస్తాడో మీరే చూస్తారు. చాలా వాటికి third persons, female persons rule చేస్తున్నారు మీ లైఫ్లో. మీకు మంచి జరగకుండా ఎవరైతే మీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని రూల్ చేస్తున్నారు. అంటే వీళ్ళు కట్టుదిట్టాల్లో పెడుతున్నారు, అంటే వాళ్ళ గ్రిప్లో పెట్టుకుంటున్నారు. దానివల్ల మీరు సఫర్ అవుతున్నారు, మీరు సఫర్ అవుతున్నారు. దా మీరు అటు ఇటు చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు మీరు. మీ చాలామంది కమిట్మెంట్ ఇస్తామంటున్నారు, వాళ్ళు ఫ్యామిలీలో చెప్పటానికి కూడా భయపడుతున్నారు, ఈ పెద్దోళ్ళని చూసి భయపడుతున్నారు, అది కూడా కనిపిస్తుంది. చాలామంది కాన్ఫిడెంట్గా ఉండి ముందుకు మూవ్ అవుదాము అని అనుకుంటున్నా కానీ వాళ్ళకున్న భయానికి ఏం జరిగిద్దో, నెక్స్ట్ ఏమయ్యిద్దో, అసలు వాల్యూ లేకుండా పోయిద్దేమో అని అని కూడా కొంతమంది ఏదైనా మాటలు చెప్పాలి అని అని అనిపిస్తున్నా వాళ్ళు చెప్పలేకుండా వెనక బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు చాలా వాటికి. మూవ్ ఆన్ అవుదాం అని కొంతమంది చూస్తున్నారు. ఆల్రెడీ మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం చూద్దాం, నెక్స్ట్ కార్డ్లో చూద్దాం.
గొడవలు అంటే మీ మధ్యన కాన్ఫ్లిక్ట్స్ జరిగి దూరం అయిపోయి ఉంటే మాత్రం వాళ్ళని కదిలించకండి ఇప్పుడల్లా, వాళ్ళని కదిలించకండి. ఎందుకంటే బాగా కాకు మీద ఉన్నారు, మళ్ళీ మీరు కదిలించినా అది ఇంకా సిచ్యువేషన్ పెరిగేటట్టుగా ఉంది, దూరం పెరిగేటట్టుగా ఉంది. అందుకని కొంచెం వెయిట్ చేయండి, ఒక పది పదిహేను రోజులు వెయిట్ చేయండి. దాని అర్థం అదే, మూవ్ ఆన్ అవుదాం. మీరు ఎక్కువగా మాట్లాడితే మూవ్ ఆన్ అయిపోదాం అని చెప్పి చూస్తున్నారు. నేను అందుకు అంటున్నాను, మాట్లాడొద్దండి, కొంచెం వెయిట్ చేయండి. వాళ్ళకి టెన్షన్ అనేది పెరిగే కొంది వద్దురా బాబు వీళ్ళతోటి అని అని చెప్పి అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి. ఏదన్నా మాట్లాడితే గొడవే అన్నట్లాగా ఫీలింగ్. అది మీరు కూడా ఈ ఫేజ్ పడుతున్నారు కాబట్టి చెప్తున్నా, మూర్ఖులతోటి వద్దు, మీరు సైలెంట్ అవ్వండి. వాళ్ళు మూర్ఖులే, వాళ్ళకి అర్థం కాదు, మీ పెయిన్ కూడా అర్థం కాదు వాళ్ళకి. మీరు కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి మా, ఎందుకంటే మీలో కూడా స్ట్రెస్ అనేది కనిపిస్తుంది నాకు. స్ట్రెస్ పడద్దండి, వెయిట్ చేయండి. ఏ టైంలో ఏది జరగాలో భగవంతుడికి అంతా తెలుసు, ఆయనే చూపిస్తారు మీకు. ఆయన అంటే మీరు నమ్మే భగవంతుడే మీకు చూపిస్తాడు ఎప్పుడు ఏ టైంలో ఏంటి ఎట్లా జరగాలి అని అనేది. నెగిటివ్ థాట్స్ ఎక్కువగా, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు? మీరు ఆలోచనలు మార్చుకోవాలి. మార్చుకోకపోతే మాత్రం అన్ని విధాలుగా లాస్ అనేది కనిపిస్తుంది. నేను అందుకే అంటున్నాను, న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది, ఆ టైం కల్లా అప్పటి నుంచి మీ లైఫ్ అంతా బాగుండాలని చెప్పి మేనిఫెస్టేషన్ చేయండి. నెగిటివ్ థాట్స్ పెట్టుకుంటే ఏంటి తెలుసా, అదే జరిగి కూర్చుంటుంది. నేను అంటుంది అది, అది నెగిటివ్ అయిపోయింది, అయిపోతున్నా కానీ మీ థాట్స్ వలన అవి మారే ఛాన్సెస్ ఉన్నాయి. నేను అందుకు చెప్తున్నా. హార్డ్ వర్క్, హార్డ్ వర్క్ చెయ్యండి. అంటే మీ రిలేషన్లో మీరు ఏది ఏం మాట్లాడితే మీరు ఒకటవుతారు, ఇలాంటివన్నీ మీరు కొంచెం ముందే తెలిసి పెట్టుకుని ఈ పది పదిహేను రోజుల్లో కొంచెం ప్లాన్ చేసుకోండి. అర్థమవుతుందా? ప్లాన్ చేసుకోండి. ఉద్యోగపరంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, లేదంటే డబ్బులు రావాలి కొంచెం ఫినాన్షియల్ పరంగా, ఇవన్నీ కూడా వాటి కోసం ప్రిపేర్ చేసుకోండి. న్యూ ఇయర్లో స్టార్ట్ చేసుకోండి, బాగుంటుంది, సక్సెస్ అనేది ఉంది. సక్సెస్ అనేది ఉందన్నాను కదా. కమిట్మెంట్ ఎవరైతే కోరుకుంటున్నారో మీ పర్సన్స్ దగ్గర నుంచి కొంతమంది విషయాల్లో మార్పులు రాబోతుంది, మార్పు వస్తుంది.
మీరు కోరుకున్నట్టుగా జరగాలంటే కొంచెం హార్డ్ వర్క్ కూడా చెయ్యాలమ్మా. ఇక్కడ న్యూ బిగినింగ్స్కి దారి కనిపిస్తుంది, కానీ ఆపర్చు ఆపర్చునిటీ అనేది భగవంతుడు ఇస్తున్నాడు. అంటే దారి మీకు చూపిస్తాడు భగవంతుడు, దాన్ని సక్రమంగా యూజ్ చేసుకోవాలి కదా మీరు. కొంతమంది ఏంటంటే అర్థం కాక అట్లా వదిలేసుకుంటారు అన్నట్టు కూడా వస్తుంది. అలా కాదు, కొంచెం ఆలోచించండి. అంటే మీకు దారి చూపించబోతున్నాడు భగవంతుడు. కొంతమందికి ఆల్రెడీ చూపిస్తున్నాడు, కానీ మీకు అర్థం కావట్లేదు. ఒకసారి ఆలోచించండి. ఎవరన్నా మీకు ఏదన్నా వచ్చి చెప్పినా అది మీ మంచికే. వాళ్ళు ఇట్లా చెప్పారే ఏంటి అసలు, what is what అని అనేది మీరు ఆలోచించండి. అందులో మీ మంచే దాగుంది అక్కడ. మీకు మంచి జరగటం కోసమే భగవంతుడు కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాడు. బొంకిపట్టు వద్దు, అర్థం చేసుకోవాలి మీరు. కొంతమంది అమ్మ, నేను అందరిని అనట్లేదు. మెంటల్ క్లారిటీ మీరు అట్లాగానే అర్థం చేసుకుంటే మీకు క్లారిటీ అనేది వస్తుంది మీ లైఫ్లో. మీరు ఎట్లాగా ముందుకు అడుగేయాలి ఏంటి సిచ్యువేషన్ బట్టి. మీరు మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నా, మీ సరౌండింగ్స్ థర్డ్ పర్సన్స్ కానీ ఇవన్నీ కానీ ఇబ్బంది పెడుతున్నా ఎక్కువగా ఆలోచించొద్దండి. మీరు వాళ్ళ గురించి ఆలోచించే బదులు మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీకే ఐడియాస్ వస్తాయి. వాళ్ళ నుంచి ఎలాగ గెటిన్ అవ్వాలి, వాళ్ళని ఎలాగా మీ లైఫ్ నుంచి తరిమేయాలి అని అనే ఐడియా భగవంతుడు మీకు ఇస్తాడు. మెంటల్ క్లారిటీ లేక మెంటల్ క్లారిటీ లేక మీరు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం పూర్తిగా తెలుసుకోండి, అంత సార్ట్ అవుట్ అవుతుంది. వాళ్ళు ఏ టైంలో ఎలాగ ప తరిమేయాలో భగవంతుడే చూసుకుంటాడు. కొంచెం మీ హార్డ్ వర్క్ కూడా ఉండాలి. దానికోసం కొంచెం ఆలోచించండి, ఏం చేస్తే ఎలాగ చేస్తే ఏంటి అని అనేది ఆలోచిస్తేనే మీకు ఐడియాస్ అనేది వస్తుంది. జాబ్ పరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, జాబ్ కావాలి ఇట్లా చూసే వాళ్ళందరికీ న్యూ అంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆర్థికంగా వెల్దీగా బాగానే ఉంటారు, టెన్షన్ ఏం పడద్దు. ఇక్కడ కూడా ఆర్థికంగా కానీ రిలేషన్ పరంగా కానీ అన్ని విధాలుగా మీకు న్యూ ఇయర్ వస్తుంది కదా, దాని తగ్గట్టుగా మీకు లైఫ్లో చేంజెస్ అనేది భగవంతుడు తీసుకొస్తున్నాడు. ఓకే, భగవంతుడు తీసుకొస్తున్నాడు. అన్ని విధాలుగా అబండెన్స్ అనేది రాబోతుంది. రిలేషన్ మీ పర్సన్స్ మీ దగ్గరికి రావచ్చు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు ఉద్యోగం వస్తుంది. ప్రాపర్టీ ఎవరైనా కొనాలి అని అని అనుకుంటున్నారంటే న్యూ ఇయర్ దాకా వెయిట్ చేసి కొనుక్కోండి, అప్పుడు కొంచెం బాగుంది. మిమ్మల్ని కొంచెం ఒకరు మీ పైన రూల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ నుంచి కొంచెం జాగ్రత్త. మాట మాట పెరిగి ఇదవే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. రూల్ చేసేవారంటే ఇంట్లో అవ్వచ్చు, ఆఫీస్లో అవ్వచ్చు, ఎక్కడన్నా అవ్వచ్చు.
మీ లైఫ్లో ఈ మూన్ ఫేజ్ వెళ్ళిపోబోతుందమ్మా. ఇప్పుడు మూన్ ఫేజ్లో ఉన్నారు, అది ఆ ఘట్టం దాటుతున్నారు కాబట్టి కొంచెం పెయిన్ఫుల్ అని మనసుకు అనిపిస్తుంది. కానీ వెయిట్ చేసి చూడండి, భగవంతుడి పైన భారం వేసేసి మీరు ముందుకు అడుగు వేయండి. స్టాప్ మాత్రం చేయొద్దు, అంటే బ్యాక్ స్టెప్ తీసుకోవద్దు. బ్యాక్ స్టెప్ తీసుకుంటే జరిగే పనులు కూడా జరగకుండా ఆగిపోతాయి. ఇప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు, చాలా వాటికి ఆ పని ముందుకి అవుతుంది అని అని అనుకుంటున్నారు, కానీ మీకు అక్కడికి ఆగిపోతుంది. ఎందుకు? మీ నెగిటివ్ థాట్స్ వలన. అదే కనిపిస్తుంది ఇక్కడ కార్డ్స్లో, అదే వస్తుంది. అందుకని ఒక పని చేసిన ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అది ఎవ ఏ విషయంలో మీరు ఆలోచిస్తున్నారో, రిలేషన్గా, జాబ్ పరంగానా, ఫినాన్షియల్గానా, ఏదైనా కానీ ప్రా అది కొంచెం ఆలోచించి ముందుకు అడిగే అడిగేస్తే మంచిది. అది ఏంజల్ గైడెన్స్ తీస్తాను మీ గురించి తలుచుకోనా. చాలా పెద్ద డ్రాస్టిక్ చేంజెస్ రాబోతుంది మీ లైఫ్లో. భగవంతుడు మంచి మార్పులు ఇస్తున్నాడు. ఈ మార్పుని మీరు యూటిలైజ్ చేసుకోండి. మార్పు అంటే అన్ని విధాలుగా గ్రౌ అంటే లైఫ్ బ్యాలెన్స్ అవ్వబోతుంది. ఇప్పుడు ఫోకస్ చేయండి మీ లైఫ్లో దేని గురించి ఫోకస్ చే అంటే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు దాని గురించి అంటే ఫోకస్ చేయండి. ఎలాగా మేము ఎట్లాంటి పని చేస్తే, మేము ఎలా చేస్తే మా పర్సన్స్ మా దగ్గరికి వస్తారు అంటే ఇది ఎప్పుడు జరుగుతుందంటే ముందు మీ మైండ్లో ఉన్న టెన్షన్ తీసేసేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏం స్టెప్ తీసుకోవాలి అని అనేది. ఇక్కడ భగవంతుడు మీకు దారి చూపించేస్తాడు. గ్రౌండెడ్గా అంటూ ఉండండి. కొంతమంది చూసుకొని రిఫ్లెక్షన్ చూసారా, గ్రౌండెడ్గా ఉంటే మీ లైఫ్లో మీరు అనుకుండేది జరుగుతుంది. ఇప్పుడంటే న్యూ ఫేజ్ స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో, అందుకని కొంచెం పెయిన్ఫుల్ అయినా కానీ అసలు ఫోర్ ఫైవ్స్ కనిపించడం చాలా గ్రేట్ తెలుసా, చాలా గ్రేట్. అంటే మీ లైఫ్లో చాలా పెద్ద డ్రాస్టిక్ చేంజెస్ రాబోతుంది, మంచి జరగబోతుంది. అర్థమైందా? మంచి జరగబోతుంది. ఒక ఫేజ్ ఎండ్ అయిపోయింది మీ లైఫ్లో, అంటే దుఃఖం అనేది ఎండ్ అయిపో వస్తుంది. ఎండ్ అయిపోయినట్టే నా దృష్టిలో ఎండ్ అయిపోతుంది, కొత్తది స్టార్ట్ అవుతుంది. హ్యాపీగా ఉండండి. కొత్తదంటే మీరు అనుకున్నట్టుగా మీకు సిచ్యువేషన్స్ అనేవి మారబోతున్నాయి.
Eighteen eighteen meant for success. అర్థమవుతుందా? ఏది మీరు పని మొదలు పెడతారో ఆ పనిలో మీకు సక్సెస్ అనేది ఉంది ఖచ్చితంగా. అర్థమవుతుందా? రిలేషన్ పరంగా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళల్లో రియూనియన్ కనిపిస్తుంది. మీ ట్రూత్ ఏంటో అందరికీ తెలియబోతుందమ్మా. అంటే మీ మీద నిందలు వేసి అట్లా కానీ ఎవరన్నా కానీ ఉంటే మాత్రం ట్రూత్ మీకు తెలుస్తా, అంటే మీ నిజం ఏంటో అందరికి తెలుస్తుంది. మీరు సేఫ్ జోన్లోకి వస్తారు, సేఫ్ జోన్లోకి వస్తారు. మీ love మీ దగ్గరికి రావాలి అని చెప్పి, అంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే మీ పైన ద్వేషం ఇప్పుడు దాకా ఉంటే మాత్రం ఇప్పుడు మారబోతుంది. ఓకే, కీప్ గోయింగ్. చూసారా, ఆగద్దండి, ఆగకుండా మీరు వర్క్ మొదలు మొదలుపెట్టింది ఆపద్దు అంతే ఇక్కడ చెప్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా, ఛాలెంజెస్ కూడా ఫేస్ చేస్తారు. ఛాలెంజెస్ ఫేస్ చేయటం అంటే దాని నుంచి మీరు తట్టుకొని బయటపడితేనే మీకు సక్సెస్ అనేది ఉంది. చాలా వాటికి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు కూడా, వాళ్ళకి త్వరగా రిజల్ట్ అనేది రాబోతుంది. వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేస్తే మీకే రిజల్ట్ అనేది కనిపించిపోయింది. మీరు సక్సెస్కి దగ్గరలో ఉన్నారు, సక్సెస్కి దగ్గరలో ఉన్నారు. అంటే మీ థాట్స్, ఆలోచనలు మీరు మార్చుకుంటే త్వరగా రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఆపర్చునిటీ, what commitment, commitment ఎవరైతే కోరుకుంటున్నారో శుభవార్త, కమిట్మెంట్ అనేది దొరకబోతుంది. టైం లేట్ అయినా కానీ కమిట్మెంట్ అనేది రాబోతుంది మీ పర్సన్స్ దగ్గర నుంచి. ఆపర్చునిటీ భగవంతుడే ఇస్తున్నాడు, కిందకంటే ఏంటి, ఆపర్చునిటీ భగవంతుడే ఇస్తున్నాడు. హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉంటారు. బిలీవ్, నమ్మకం అనేది పెంచుకోవాలి. సోల్ పర్పస్, మీ సోల్ పర్పస్ ఏంటి, మీ సోల్ పర్పస్ ఏంటి, దాని గురించి మీరు పార్కులాడండి. అది మీరు చేయటానికి మీరు ఒక స్టెప్ తీసుకోండి. అంటే అక్కడే ఉండొద్దండి, అక్కడే ఉండి వాళ్ళు వచ్చేస్తారు, మీ పర్సన్స్ వాళ్ళు వచ్చేస్తారు, ఏదో పై పైన చదివితే ఉద్యోగం వచ్చేసిద్ది, ఇట్లా కాదమ్మా. కష్టం అనేది ఎక్కువగా మీరు చూపిస్తేనే, మీ హార్డ్ వర్క్ని బట్టే మీకు మీరు అనుకునేది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అర్థం చేసుకోండి. అంటే ఇంక నా వల్ల కాదు, అలసిపోయాం మేము అని చెప్పి చాలామంది బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. వద్దు, అలా చెయ్యొద్దండి. అలా చేయటం వల్ల మీకు జరి మీ దగ్గరికి వచ్చేది కూడా మీరు వదులుకుంటున్నట్టు అయిపోతుంది. అందుకు భగవంతుడే మీకు ఆపర్చునిటీ అనేది సో ఇస్తున్నాడు. ఆపర్చునిటీ అనేది కమిట్మెంట్ అంటే ఎవరైనా కానీ దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ మీ దగ్గర రావడానికి ట్రై చేస్తున్నారమ్మా. అది వైఫ్, హస్బెండ్, ఎవరైనా కానీ, పార్ట్నర్ కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ. సోల్ పర్పస్ మీరు ఏం చేస్తే మీ లైఫ్లో సక్సెస్ అనేది వస్తుందో దాని గురించి మీరు ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, మీకు రెజొనేట్ అవుతుంది. కా కమెంట్స్ మీకు నేమ్స్ అనేది రాయండమ్మా. కొంచెం నేమ్స్ ఏ రోజు ఆ రోజు నేమ్స్ రాయాల్సిందే. నిన్న పెట్టి అది రోజంతా చదువు, అన్ని రోజులు చదవండి అని అంటే కాదు, ఏ రోజు ఆ రోజు రాయండి మీ నేమ్స్. చాలా వాటికి అందరికి రిజల్ట్ వస్తుంది. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. హైప్ పాయింట్స్ ఎలా ఇవ్వాలి అని అంటున్నారు. కమెంట్స్ ఉంది కదా, కమెంట్స్ పక్కనే హైప్ హెచ్వైపిఈ అని అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే పాయింట్స్ వస్తుంది. చా చేసే వాళ్ళకి చెప్పట్లేదు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను మా మెసేజెస్లో ఉన్నాయి అందుకు చెప్పాను. ఓకే, సరే, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. ఓకే, జై దుర్గా భవాని మా.